రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటు ద్వారానే నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించడం వీలవుతుందని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు శ్రీ వెంకటేశ్వర కస్తూర్బా కళాక్షేత్రంలో స్వర్ణాంధ్ర 2047 డాక్యుమెంటరీపై అధికారులు, ప్రజాప్రతినిధులతో నిర్వహించిన వర్క్ షాప్ లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై నమ్మకంతో రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించడానికి పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తున్నారని ఆయన అన్నారు. నెల్లూరు జిల్లాలో రామాయపట్నం పోర్టులో బీపీసీఎల్ ఆయిల్ కంపెనీ వారు సుమారు 50,000 కోట్లతో ఆయిల్ కంపెనీ వారు ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చారన్నారు. జిల్లాలో ఎక్కువగా పరిశ్రమలు స్థాపించి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా 2047 విజన్ డాక్యుమెంటరీ తయారు చేయాలని ఆయన అధికారులను కోరారు.
కన్స్ట్రక్షన్ కానీ ఆ ఆఫీస్ బిల్డింగ్స్ అవి కానీ చూశారంటే ఇది మన ముఖ్యమంత్రి గారు విజన్. సేమ్ విజన్తో ఇప్పుడు 2047, 100 years after independence. So మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు, మన దేశం కానీ మన రాష్ట్రం, మన దేశంలో కూడా ఈరోజు ప్రైమ్ మినిస్టర్ గారు వికసిత్ భారత్ కింద సేమ్ ప్రోగ్రామ్, ఇదే రకం ప్రోగ్రామ్ ఇది మనం స్టేట్లో మన ముఖ్యమంత్రులు స్టార్ట్ చేశారు. అది ఢిల్లీ సెంటర్లో సేమ్ ప్రోగ్రామ్ కంట్రీలో స్టార్ట్ చేసింది. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడే చాలామంది వ్యూస్ ఇచ్చారు, అడ్వాన్స్డ్గా ఏం చేయాలా మనము అన్నట్టు కూడా చెప్పారు. ఈ వ్యూస్ అన్నీ కూడా మనము చేయగలిగితే 2047 అంటే nearly 20 years, 22, 23 years, 23 years తర్వాత నేను ఉన్నాను అనుకోండి, but it will be a different Andhra Pradesh, ఎక్కడికో వెళ్ళిపోద్ది. But vision should be there from today. ఈ రోజు నుంచి అది ఉంటేనే అప్పటికి మనము 2047కి సక్సెస్ఫుల్గా మన రాష్ట్రం కానీ మన దేశం కానీ మనం చూడొచ్చు. ఇప్పుడు మెయిన్ మన ముఖ్యమంత్రులు గ్రీన్ హైడ్రోజన్ అనేది పవర్కి మెయిన్ ఫర్ పవర్. ఈరోజు కాస్ట్ ఆఫ్ పవర్ చాలా ఎక్స్పెన్సివ్ అయింది. సో ఈ గ్రీన్ హైడ్రోజన్ అనేది ఒక టెక్నాలజీతో కొంతమంది ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు కాకినాడ దగ్గర ఫస్ట్ ప్రాజెక్టు. ఇవన్నీ ఇనిషియేటివ్స్ ఆఫ్ మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన దీని మీద చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ పవర్ కన్జంప్షన్ పెరుగుతూ ఉంది కాబట్టి పవర్ కాస్ట్ ఎట్ట తగ్గియాలా, ఇటువంటివన్నీ this is part of visionary. ఈ విజనరీలో ఎక్కడెక్కడ మనం తగ్గగలుగుతాం కాస్టింగ్, అవన్నీ ఆలోచనతోనే ఎంటర్టైన్ చేస్తున్నాడు ఇండస్ట్రీ నుంచి. మీరు ముందుకు రండి, మేము ఇన్సెంటివ్స్ స్టేట్ నుంచి ఇన్సెంటివ్స్ ఏమి ఇవ్వగలుగుతామో మేము ఇస్తాం అండి. ఇవన్నీ ఇన్వెస్టర్స్ కానీ మనకి ఖచ్చితంగా కూడా వస్తున్నారు ముందుకు. ఇప్పుడు చాలా ఇన్వెస్టర్స్ నాకు తెలిసి కూడా చాలామంది ముందుకు వస్తున్నారు ఇన్వెస్ట్ చేయాలని ఆంధ్రప్రదేశ్లో. మెయిన్ ఏంటంటే ఈయన విజనరీ. ఇప్పుడు సేమ్ థింగ్, ఇప్పుడు రామాయపట్నం పోర్ట్ కాడ బీపీసీఎల్ దాదాపు 50-60 వేల కోట్లతో బీపీసీఎల్ ముందుకు వచ్చింది. ఏంటంటే వాళ్ళ నమ్మకం, చంద్రబాబు నాయుడు గారు ఇన్సెంటివ్స్ ఇస్తాడు, మనము ఆంధ్రప్రదేశ్లో చేయగలిగితే, ఇన్వెస్ట్ చేయగలిగితే ఫ్యూచర్ ఉంది, ఇబ్బంది పడము అని. దీనివల్ల మనకి యువతకి ఎంప్లాయ్మెంట్, ఈరోజు ఎంప్లాయ్మెంట్ అనేది ఒక పెద్ద సబ్జెక్ట్. ఎంప్లాయ్మెంట్ అనేది లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో ఇటువంటి ఇండస్ట్రీస్ కానీ మనం తెచ్చుకోగలిగితే మన జిల్లానే కాదు, నేను జిల్లా గురించే ఒక చెప్తున్నాను, బట్ రాష్ట్రం అంతా కూడా ఇండస్ట్రీస్ తేగలిగితే, యువతకి మనం కానీ ఉపాధి కల్పగలిగితే 100% అదే ఒక విజనరీగా స్టేట్ ముందుకు పోద్ది. రెవెన్యూ జనరేషన్ కానీ, రెవెన్యూ జనరేషన్ పెరగాల. రెవెన్యూ జనరేషన్ పెరిగితేనే ఈరోజు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ, ఈ రెండు ఉండాలంటే రెవెన్యూ జనరేషన్. రెవెన్యూ జనరేషన్ అంటే ఇండస్ట్రీస్, ఇండస్ట్రీస్ రావాలా, యువతకి మనం ఉద్యోగాలు వస్తే కూడా మనం చూపించాలా. ఇటువంటి మనకి ఈ డిస్ట్రిక్ట్ లెవెల్లో స్వర్ణాంధ్ర ఈరోజు పెట్టిన మీటింగు ఇంకా కూడా నన్ను అడిగితే ఎందుకనో మన జిల్లాలో ముందు ఆలోచనతో ఇటువంటి ప్రోగ్రామ్స్కి ఖచ్చితంగా అటెండ్ కావాలి. అటెండ్ అయితే వాళ్ళ వ్యూస్ కూడా తీసుకొని ముందుకు పోయేదానికి మంచిది. కలెక్టర్ గారు ఉన్నారు, మీ ఎక్స్ప్రెషన్స్ కొన్ని తెలిస్తే ఆయన క్యాప్టెన్, ఈ జిల్లా క్యాప్టెన్ ఆయన. సో అతను ఇప్పుడు వీళ్ళ ముందు మనం రిప్రజెంటేషన్ ఇస్తే దానికి సొల్యూషన్స్ కూడా ఉంటాయి ముందుకి. ఇక్కడ రిప్రజెంటేషను ఇంకా స్ట్రాంగ్గా ఉంటే బాగుండేది. ఇది నా వ్యూ. ఎందుకంటే మీ వ్యూసే మన గవర్నమెంట్ ఈరోజు ముందుకు పోయేదానికి. ప్రజల ప్రభుత్వం అనేది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మీరు ఎక్కడైనా వినండి, అదే మాట వాడతాడు, ప్రజల ప్రభుత్వం. ప్రజలు ఇటువంటి అవకాశంలో మీరు రిప్రజెంట్ చేస్తే అది ప్రజల ప్రభుత్వం, అది తీసుకుంటారు. తీసుకొని మేము కానీ సార్ వాళ్ళు కానీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషను ముందుకు తీసుకుపోయేదానికి బాగుంటుంది. సో మీ ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయింది, చాలా మంది లేసుకొని వెళ్ళిపోయారు. ఎనీవే గుడ్, అందరం కలిసాము, వెరీ గుడ్ ప్రోగ్రామ్. నేను ఒకటే రిక్వెస్ట్, నెక్స్ట్ టైం ఇటువంటి విజనరీ మీటింగ్ పెట్టినప్పుడు హాల్ కంప్లీట్ ఫుల్ అయ్యేటట్టుగా సార్ మీ అడ్మినిస్ట్రేషన్ కానీ దానికి మీరు ఏదైనా ఇన్సెంటివ్స్ అయినా పెట్టండి, so that at least hall is full. ఇటువంటి ప్రోగ్రామ్స్ మనకి సక్సెస్ఫుల్గా ముందుకు పోవచ్చు. యాక్చువల్లీ లాట్ ఆఫ్ మీనింగ్ దీంట్లో ఈ ప్రోగ్రాంలో నిజంగా కూడా ఇప్పుడు నా బోటోడు నేను వచ్చానంటే మెయిన్లీ సీయింగ్ ఇప్పుడు ఇక్కడ చాలా మంది వస్తారు, వాళ్ళ వ్యూస్ వినేదానికే మెయిన్ నా ఇంట్రెస్ట్ ఇక్కడ వచ్చింది కూడా. మీరు ఇచ్చారు, మీ ఇన్పుట్ మీరు అందరు ఇచ్చారు, అది కూడా it's good that we at least know something which we don't know. At least we are learning by coming here. Public అంటే కానీ మీ ప్రజలు కూడా వచ్చి ఉంటే ఇంకా బాగుండేది. It would been more successful. I hope next meeting this hall is full, will be very good also.
NL hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.